Hare Krishna, welcome to our channel Queen of Desert. ఎండాకాలంలో బయట నుంచి వచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోతాము, ఏమీ తినాలని కూడా అనిపించదు. అలాంటి టైంలో మంచి కూల్గా ఏదైనా తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది కదా. సో ఈరోజు కస్టర్డ్ లేకుండానే చాలా హెల్తీగా ఇంట్లోనే fruitsalad చేసేసుకుందాం. మీరు కూడా చూసేయండి.
ఇది చేయడం చాలా సింపుల్ అండి, ఏం లేదు. కొంచెం బాదం, కొంచెం కాజు తీసుకొని, మఖానా గుప్పెడు మఖానా తీసుకొని పాలల్లో నానబెట్టుకోవాలి అంతే. దాన్ని మంచిగా నానిపోయిన తర్వాత పేస్ట్ చేసేసుకొని దాంట్లో కొంచెం జాగరీను కూడా యాడ్ చేశాను స్వీట్నెస్ కోసము. పేస్ట్ చేసేసుకొని మనకి ఇంట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న fruits అన్నీ తీసుకొని దాన్ని వాటిని చిన్నగా చాప్ చేసుకొని ఆ సలాడ్లోకి ఈ క్రీమ్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇది చాలా క్రీమీగా చాలా డెలీషియస్గా ఉంటుంది తెలుసా. అసలు క కస్టర్డ్ లేకుండా చేసామన్న ఫీలే ఉండదు అసలు. కొంచెం కలర్ తక్కువగా కనిపిస్తుంది కానీ ఇది చాలా హెల్తీ కూడా. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది.